Hi friends, welcome to Pavithra Thoughts. ఇవాళ నేను మజ్జిగతో మన వంటగదిలో దొరికే కొన్ని ఐటమ్స్తోనే ఒక మంచి హెల్దీ డ్రింక్ తయారు చేశానండి. మన మొక్కలకు అవసరమైన డ్రింక్ అన్నమాట. ఇది వేయడం వల్ల మన ఆకులు చాలా లేతగా ఉంటాయి, చాలా పచ్చగా ఉంటాయండి. ఎప్పుడు చూసినా మన తోట పచ్చగా కనపడుతూ ఉంటుంది. అలాగే పూలు పండ్లు కూడా చాలా బాగా వస్తాయి.
కింద పడవు. మళ్ళీ ఎట్లా దిగుతావు?
అందుకే ఈ డ్రింక్ మనం వారానికి పది రోజులకు ఒకసారి ఈ డ్రింక్ వేసుకోవాలండి.
ఆ వెయ్, అదే వేసేపు.
అలాగే తమలపాకు చెట్టు గురించి, కొన్ని కనకాంబరం చెట్ల గురించి కూడా నా గార్డెన్లో నేను చేసే కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటానండి. కనకాంబరం పూలు కోసుకున్న ప్రతిసారి కూడా అక్కడ వాటికున్న వెన్నులు తీసేస్తూ ఉండాలండి. అలా అవి తీయకపోతే చెట్టు బలుకుబారినట్లు అవుతుందండి. ఎక్కువ మొగ్గలు రావడానికి అవకాశం ఉండదన్నమాట. అందుకు ఎప్పటికప్పుడు అవన్నీ తుంచేసుకుంటూ ఎప్పటికప్పుడు మన గార్డెన్ను నీట్గా ఉండేటట్లు చూసుకోవాలి. నేనైతే కోసిన ప్రతిసారి కూడా ఎక్కడ కనపచ్చినా తీసేస్తూ ఉంటానండి. అవి మళ్ళీ అదే పనిగా కాకుండా పూలు కోసుకున్న ప్రతిసారి కనపడినటివి అలాగే తీసేస్తూ ఉంటాను. వీటిలో అయితే విత్తనాలు ఉండవండి. ఇవి కొమ్మ కనకాంబరం చెట్లు కాబట్టి కొమ్మల నుంచి మాత్రమే ఇంకో చెట్టును తయారు చేసుకోగలము. విత్తనాలు అయితే ఉండవు ఇందులోంచి. ఈ పూలు కోసేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ అండి. ఇలా పైన అంతా పట్టుకొని కుచ్చు కుచ్చు పీకుతారనమాట. అలా పీకకూడదండి. మొగ్గలు ఉండేలా చూసుకొని సైడ్కు తీసుకొని మొగ్గలను వదిలేసి పీకితే నాలుగు రోజులకు ఒక కోత వస్తూ ఉంటాయి పూలు. మరి కుప్ప కుప్ప అలాగే పీకేస్తూ ఉంటారు కొందరు. అలా పీకితే వారమైనా కూడా మళ్ళీ మనకు పూలు రావన్నమాట, మొగ్గలతో సహా వచ్చేస్తాయి. ఈ డ్రింక్ వేసినప్పటి నుంచి నాకు నాలుగు రోజులకు ఒక కోత వస్తానే ఉన్నాయండి. ఈ డ్రింక్ ఏ మొక్కలకైనా వేసుకోవచ్చండి. పండ్ల మొక్కలకైనా సరే, లేదా పూల మొక్కలకైనా సరే, కుండీలో మొక్కలకైనా సరే వేసుకోవచ్చు. ఏ మొక్కలకి వేసుకున్నా కూడా చాలా హెల్తీగా వస్తాయి. వేర్లు కూడా చాలా బాగా వెళ్తాయండి లోపలికి. అందుకే ఈ డ్రింక్ అన్ని దానిలకు యూజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వారం పది రోజులకు ఒకసారి ఈ డ్రింక్ ఇస్తే చాలండి. ఇంకే ఫెర్టిలైజర్ కూడా అవసరం ఉండదన్నమాట. తమలపాకులు ఎప్పుడు లేతగా ఉండాలంటే ముదురాకులన్నీ కూడా తీసేసుకుంటూ ఉండాలి. చిరిగిపోయిన ఆకులు కానీ ఏదైనా వేస్ట్గా ఉన్నటువన్నీ మొత్తం చెట్టు నుంచి తీసేసుకుంటూ ఉండాలండి. వచ్చే ఆకులు చాలా పెద్దవిగా వస్తాయి, చూడనీకి కూడా చాలా పచ్చగా ఉంటుందన్నమాట. ఇలా చిరిగిపోయిన ఆకులు కానీ ముదురాకులు కానీ ఏవి కూడా ఉంచొద్దు. ఒక లీటర్ మజ్జిగ పతలాగా ఉన్నటువైనా సరిపోతాయండి, మరీ చిక్కగా మజ్జిగ అవసరం లేదు. అండ్ నాలుగైదు స్పూన్లు ఆవపిండి, తర్వాత బియ్యం పిండి ఒక కప్పు, శనగపిండి ఒక కప్పు అండి, ఆ రెండు కలిపి పెట్టేశాను. ఒక కప్పు బెల్లము. ఇవన్నీ కలిపి బకెట్లో మనం కలిపి పెట్టుకోవచ్చండి. నేను అలా కాకుండా మిక్సీ కప్పులోనే అన్నీ కొట్టేశాను.
అంటే కరుగుతాయో కరగవో అని చెప్పి ఒకటేసారి మిక్సీలో కొట్టేశానండి. కొన్ని మజ్జిగ, బియ్యం పిండి, శనగపిండి అండ్ ఆవపిండి అన్నీ వేసేసి కొంచెం మిక్సీలో అలా కొట్టి తర్వాత బెల్లం కూడా వేసి కొట్టేశాను. అన్నీ కలిపిన తర్వాత ఒక పది లీటర్ల నీటిలో ఈ మిశ్రమాన్ని అంతా వేసేసాను. డబ్బాలో వేసేసి మూత పెట్టి ఒకటి లేదా రెండు రోజులు అలా పులియనీయాలండి. బాగా పులిసిన తర్వాత రెండు రోజులు పులిసినా ఏం కాదండి. పులిసిన తర్వాత మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చిన్న మొక్కలకైతే ఎక్కువ నీళ్ళల్లో ఇది కొంచెం కలుపుకొని వేసుకోవాలండి. కుండీలో మొక్కలకైనా సరే ఐదు లీటర్ల నీటికి ఇది అర్ధ లీటరు లీటర్ అయినా సరిపోతుందన్నమాట. పెద్ద మొక్కలకైతే అలా డైరెక్ట్ ఇచ్చుకున్నా పర్లేదు. అందుకే నేను ఫస్ట్ మొత్తం నా పెరటి తోటకంతా నీళ్లు పట్టేసి తర్వాత ఇది వేస్తామండి. అయినా కూడా డైల్యూట్ చేసే వేస్తాను. మొత్తానికైతే ఈ డ్రింక్ వేయడం వల్ల ఆకులు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి, పూలు పండ్లు ఎక్కువగా వస్తాయి. సహజ సిద్ధంగా మనకి ఎలాంటి ఎరువులు అవసరం లేకుండా ఇది మన ఇంట్లోనే మన చేతులతోనే తయారు చేసుకునే విధంగా ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు కాబట్టి అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులే. ఇవన్నీ కూడా చాలా సింపుల్గా చిటికలో చేసుకునే పని అన్నమాట ఇది. కుండీలో పెంచుకునే వాళ్ళకైనా చాలా హెల్దీ డ్రింక్ అండి ఇది. మనకెప్పుడు పచ్చగా పూలు ఎక్కువగా ఉంటే చూడనీకి చాలా అందంగా ఉంటుంది. అందుకు ఈ డ్రింక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఐదు లీటర్ల నీటికి ఒక లీటర్ మాత్రమే కలిపి చెట్ల మొదర్లలో డైరెక్ట్గా వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఎక్కువ వేసినా కూడా ఏమీ కాదండి, మొక్కలకి ఏం ప్రాబ్లం ఉండదు. చిన్న మొక్కలకు పోసేటప్పుడు కొంచెం ఎక్కువ డైల్యూట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే, ఏం లేదు. పెద్ద మొక్కలకైతే డైరెక్ట్ ఇచ్చినా కూడా ఏం కాదు. ఈ డ్రింక్ వేయడం వల్ల సూక్ష్మజీవులు బాగా పెరిగి మన చెట్లు చాలా బలంగా పెరుగుతాయండి. అలాగే రోగనిరోధక శక్తి కూడా దానికి చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఎక్కువ పురుగులందు రాకుండా ఉంటాయి. సహజ సిద్ధంగా మనం ఏదన్నా పండించుకొని తినాలన్నా కూడా ఆకుకూరలైనా కూడా ఆకుకూరలందు పండించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ డ్రింక్ చాలా ఉపయోగపడుతుందండి. కావాలంటే ఓసారి ఇది వేసి చూడండి, ఆ తర్వాత మీకే అర్థమవుతుందన్నమాట. నేను ఇప్పటికీ నా గులాబీ మొక్కలకు మూడోసారి ఇచ్చానండి. దాని గ్రోత్ చాలా బాగుందన్నమాట. అందుకు నేను మీకు చెప్పగలుగుతున్నాను, నేను చూసి చేశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. చాలా చాలా బాగా ఉపయోగపడిందండి నాకు, అందుకు నేను మీకు ఈ విషయం చెప్తున్నాను. డైరెక్ట్గా ఇలా చెట్ల పైన పోసినా కూడా ఏమీ కాదు, చెట్ల మొదళ్ళలోనే అలా డైరెక్ట్ వేసుకోవచ్చండి. పురుగు కూడా చాలా తక్కువగా వస్తుందన్నమాట. మజ్జిగ అందుపడతాయి కాబట్టి చెట్ల మీద నుంచి కూడా పోసుకోవచ్చు.
ఫెర్టిలైజర్గా కాకుండా స్ప్రేగా కూడా ఉపయోగపడుతుంది, రెండింటికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అలా డైల్యూట్ చేసింటాం కాబట్టి చెట్ల పైన పోసుకున్నా కూడా చాలా ఉపయోగం ఉంటుందండి. చాలా ఆర్గానిక్గా మన ఇంట్లో మనం చేసుకోదగ్గ డ్రింక్ కాబట్టి ఎవరైనా ప్రయత్నించవచ్చండి. కుండీలో వాళ్ళకైతే కొంచెం ఎక్కువ డైల్యూట్ చేసుకొని వేసుకోండి. ఎలాంటి ఎరువులు కూడా వేయకుండానే పండించుకోవచ్చు మనము. మీ పెరటి తోటలో ఈ సహజ సిద్ధమైన మజ్జిగతో చేసిన ఫెర్టిలైజర్ ఒకటికి రెండు సార్లు వాడిన తర్వాతనే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కావాలనుకుంటే నేను ఖచ్చితంగా చెప్పగలనండి, చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను ఇది రెండు మూడు సార్లు వాడాను కాబట్టి చెప్తున్నాను, మంచి రిజల్ట్స్ కనపడుతుందండి. భూమిలో అవి ఎద్దుముక్కుల పురుగులు అంటాం మేమైతే, అవి చాలా చాలా పెరుగుతున్నాయి అన్నమాట. సూక్ష్మజీవులు బాగా పెరిగితేనే కదా మన నేల బాగా గుల్లవారుతుంది, ఏర్లు కూడా చాలా బాగా పటిష్టంగా ఉంటాయి. అప్పుడు మనకు వచ్చే ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా చాలా బాగుంటాయండి. చెట్ల గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందో లేదో నేను చెప్పలేను, కానీ నాకు మాత్రం చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి ఫలితాలు నేను చూశాను కాబట్టే ఈ వీడియో నేను చేసి పెడుతున్నాను. రెండు మూడు సార్లు వేసిన తర్వాత వీడియో తీసి పెడుతున్నానండి, ఫస్ట్ టైం కాదు. నా చెట్ల గ్రోత్ బాగుంది కాబట్టే నేను చూపించగలుగుతున్నాను. ఇందులో మనకు వచ్చే నష్టం కానీ కెమికల్స్ కానీ ఏమీ లేవు, అన్నీ న్యాచురల్గా మన ఇంట్లో దొరికేవే కాబట్టి నిరభ్యంతరంగా మనం ఈ ఫెర్టిలైజర్ని చేసి మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కొత్తగా నాటిన మొక్కలకైనా చిన్న మొక్కలకైనా వేటికైనా కూడా ఎక్కువ డైల్యూట్ చేసి ఇస్తే చాలా చాలా బాగుంటుంది. వారం పది రోజులకోసారి ఈ డ్రింక్ తప్పకుండా ఇవ్వండి, మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకైనా ఇలాంటి డ్రింకులు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. ఇవే అని కాకుండా ఇంకా వేరే వేరే రకాలుగా లిక్విడ్ రూపంలో మనం ఫెర్టిలైజర్ ఇచ్చామంటే సూక్ష్మజీవులు బాగా పెరిగి మన చెట్లు చాలా హెల్తీగా ఉంటాయి.